ఈరోజు కొబ్బరి పులావ్ వండుతున్నాను. గిన్నె పెట్టుకున్నాను. ఒక వన్ స్పూన్ ఆయిల్ వేస్తాను. తర్వాత ఆయిల్ వేడెక్కింది. ఇలాచి, లవంగ, సాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క వేస్తున్నాను. ఆకు, అనాస పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, చిన్న ముక్క వేసా. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి వేస్తున్నాను. బాస్మతి రైస్తో చేస్తున్నానండి. కొంచెం మంట పెంచుకొని ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. దానికి సరిపడా సాల్ట్ వన్ స్పూన్, కొద్దిగా లైట్గా. టూ కప్స్ రైస్ అండి. టూ కప్స్ రైస్కి కొద్దిగానే సాల్ట్ వేసాను. తర్వాత కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను. కొంచెం మంట తగ్గించుకొని కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా ధనియా పౌడర్, కొంచెం కలర్ వచ్చే వరకు వేంపాలండి. ఏ కప్తో రైస్ తీసుకున్నానో ఆ కప్తో Two cups one and half cup కొబ్బరి పాలు తీసుకున్నాను. ఇంకొక half cup one cup water తీసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ చాలండి. టూ కొద్దిసేపు మూత పెడదామండి. మగ్గి మసలే వరకు ఆగుదాం. ముందుగానే రైస్ కడిగి పెట్టుకున్నాను. నీళ్ళు మసులుతున్నాయి చూద్దామండి. మసులుతున్నాయి. ఇందులో రైస్ వేసేద్దాం. టూ కప్స్ తీసుకున్నాను రైస్. ముందే నానబెట్టి పెట్టాను, ఒక వన్ అవర్ ముందే. కొంచెం మంచిగా అవుతుందని ముందే నానబెట్టి పెట్టాను. కొంచెం నార్మల్ సిమ్లో పెట్టుకొని, నార్మల్గా సిమ్ అంటే మొత్తం సిమ్ పెట్టద్దు, కొంచెం నార్మల్ మంట పెట్టి ఉడకనిద్దాము. ఒకసారి కలిపి పెడదామండి. కలుపుకున్న తర్వాత ఒకసారి ఇలా ఉంది. కొద్దిసేపు మూత పెట్టి మళ్ళీ పెడదాం.